అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనం ఛానల్కు స్వాగతము. శ్రీ దేవరాయ స్వామి రచించిన స్కందషష్టి కవచము శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం సంపూర్ణంగా పొందడానికి గొప్పనైన ఆధారము. స్కంద షష్ఠి కవచాన్ని శ్రీ దేవరాయ స్వామి వారు తమిళ భాషలో రచించారు. తెలుగు అనువాదం కోసం వెతుకుతూ ఉంటే ఈ గొప్పనైన అనువాదం లభించింది. ఈ కవచం రోజు అందరూ విని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పొందాలనే ఉద్దేశంతో మన ఛానల్లో చదివి పొందుపరిచాను. శ్రీ స్కందషష్ఠి కవచం ఆరోగ్య ఐశ్వర్యాలను, సంతతిని, రక్షణ కవచాన్ని ఒసగుతుంది. సకల బాధలు తొలగిపోతాయి. ప్రతిరోజు స్కందషష్ఠి కవచం విని శ్రీ సుబ్రహ్మణ్య ఉమామహేశ్వరుల ఆశీర్వాదం పొంది ఆరోగ్యంగా ఐశ్వర్యంతో తులతూగుతూ అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ లక్ష్మి. శరవణ భవ, శరవణ భవ, శరవణ భవ. ప్రార్థన. సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహము చేత వ్రాయబడిన ఈ స్కంద షష్ఠి కవచం పఠించిన వారికి సకల బాధలు తొలగి చేసిన తపస్సుకు సత్ఫలితములు చేకూరి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సంకల్పము. దేవతల రక్షణ కొరకై రాక్షస సంహారము చేసిన దివ్య సుందర శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పాదములయందు నా మనసు ఏకాగ్రత పొందుగాక. స్కంద షష్ఠి కవచం. భక్తుల అభీష్టములు నెరవేర్చే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నీకు స్వాగతం. నెమలి వాహనుడా, భక్తజన రక్షకుడా, మధురస్వరములు చేసి నూపురములు ధరించినవాడా, సికివాహన, వెంటనే నీవు వచ్చి నీ శక్తి ఆయుధము చేత మమ్మల్ని రక్షించు తండ్రి. ఇంద్రుడు అష్టదిక్పాలకులు సైతం నీకు వందనం చేసెదరు. ఓ శరవణ భవ, వెంటనే వచ్చి ఈ షష్ఠి కవచం స్తోత్రమును ఆశీర్వదించు. దేవేంద్రుని అల్లుడా, వల్లీ మనోహర, శక్తి ఆయుధము చేతధరించినవాడా, షణ్ముఖ వేలాయుధుడా, నుదుట పవిత్రమైన విభూతి ధరించినవాడా, శరవణభవ, తండ్రి సుబ్రహ్మణ్య, తక్షణమే రావయ్యా.
ఓం శరవణభవ శీఘ్రమే రా. శరవణభవ అనే స్వామివారి నామములోని స ర వ ణ భ వ అనే 6 అక్షరముల రూపములో స్వామి కొలువై ఉన్నారు. ఈ అక్షరములను మార్చి మార్చి పలుకుట వలన మయూరవాహనుడై వచ్చే కార్తికేయుని ఆగమనం తెలియజేస్తుంది. అటువంటి ఓ శరవణభవ నమస్తే నమస్తే నమో నమః. నాలోనే నివసించేవాడా, రాక్షస సంహారం చేసినవాడా, నన్ను పాలించే ఓ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నన్ను రక్షించడానికి నీవు ద్వాదశ హస్తములతో ఆయుధములను, 12 పాశము అంకుశములను ధరించి ఉన్నావు. ద్వాదశాక్ష రాజీవలోచన, నీ యొక్క ప్రసన్న దృక్కులను మా యందు ప్రసరింపచేసి మమ్ము రక్షించుము తండ్రి. నన్ను రక్షించడానికి వెంటనే రా సుబ్రహ్మణ్య. మధురంగా పలికే ఐం, ఆత్మస్వరూపమైన క్లీం, తేజోరూపమైన సౌం అనే బీజాక్షరముల చేత తెలియబడేవాడా, మాకు ప్రత్యక్షమవు తండ్రి. ఈ శ్లోకములో ఉన్నవి బీజాక్షరములు. వీటిని పఠించడం వలన విశేషమైన శక్తి కలుగుతుంది. ఓ షణ్ముఖ జ్యోతిస్వరూప, ప్రతిరోజు నన్ను రక్షించ తప్పకుండా దయచేయి. కుండలిని శక్తికి ప్రతిరూపమా శివపుత్ర, 6 కిరీటములతో అలంకరింపబడిన షణ్ముఖ, పవిత్ర విభూతిచే అలంకరింపబడిన ఫాలభాగముతో, 12 విశాలమైన నేత్రములతో, పగడము వంటి నోటితో రాతండ్రి. నవరత్నములు పొదగబడిన ఫాలభాగముతో, 12 చెవులలో ప్రకాశవంతమైన కుండలములతో సర్వాలంకరణ భూషితుడవై, 12 భుజకీర్తులతో నవరత్న ఖచిత పూలమాలలతో విభూషితుడవై రావయ్యా ఓ సుబ్రహ్మణ్యేశ్వర. పవిత్రమైన 3 పోగుల యజ్ఞోపవీతము ధరించిన వాడవై, ముత్యములతో అలంకరింపబడిన వాడవై, అందమైన ప్రస్తుతి చేయబడిన వస్తిభాగముతో, కటిభాగములో బంగారు మొలనూలు పట్టు పీతాంబరం ధరించిన వాడవై, అందమైన బలిష్టమైన ఊరువులు గలవాడవై దయచేయి మురుగా. నీ దివ్య పాదములకు ఉండే నూపురములు క్రింది విధముగా తెలిపిన అద్భుతమైన శబ్దము చేయును. సగగణ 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 సగణ మొగ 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 మొగన నగ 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 నగన డిగుకుణ డిగు డిగు డిగుకుణ డిగుణ.
మయూరవాహనుడా షణ్ముఖ వేగముగా రా తండ్రి. రావయ్యా రావయ్యా మురుగా, శక్తిశూలము చేపట్టినవాడా స్వామిమలై నాథ, నన్ను ఏలగ రావయ్యా. పట్టు పీతాంబరధారివై ఎప్పుడూ ఆటలాడే చిద్విలాసమోముతో ఉండే ఓ కార్తికేయ, చిరునవ్వుతో నీ బిడ్డలమైన మాకు వరములు కటాక్షింపుము. నీ పాద పద్మములయందు అచంచల విశ్వాసము కలిగి నీ పాదములయందు శిరస్సు తాటించి నమస్కరించే భాగ్యం కలుగజేసి మమ్మల్ని రక్షించు తండ్రి. పరమాత్మ స్వరూప సుబ్రహ్మణ్య, నీ యొక్క 12 నేత్రములతో మమ్ము రక్షించు. నీ యొక్క అందమైన శక్తి ఆయుధము నా ముఖమును రక్షించుగాక. పవిత్రమైన ప్రకాశవంతమైన అద్భుతమైన నీ శక్తిశూలము విభూతిచే ధరింపబడిన నా ఫాలభాగమును రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా రెండు నేత్రములను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా రెండు చెవులను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా నాసికా పుటములను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా నోటిని రక్షించుగాక. స్వామి, నీ యొక్క శక్తి ఆయుధము నా 32 దంతములను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా నాలుకను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా రెండు బుగ్గలను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము మృదువైన నా కంఠమును రక్షించుగాక. రత్నములతో పొదగబడిన నీ శక్తి ఆయుధము నా వక్షస్థలమును రక్షించుగాక. పవిత్రమైన నీ శక్తి నా హృదయ స్థానమును రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా భుజములను రక్షించుగాక. గొప్పదైన నీ శక్తి ఆయుధము నా మెడ వెనుక భాగమును రక్షించుగాక. సుందరమైన నీ శక్తి ఆయుధము నా వీపు భాగమును రక్షించుగాక. తేజోమయమైన నీ శక్తి ఆయుధము నా 16 ప్రక్కటెముకలను రక్షించుగాక. స్వామి, జయమునిచ్చే నీ శక్తి ఆయుధము నా ఉదరమును రక్షించుగాక. అందమైన నీ శక్తి ఆయుధము నా నడుము భాగమును రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా మొలత్రాడును రక్షించుగాక. మనోహరమైన నీ శక్తి ఆయుధము నా ప్రత్యుత్పత్తి భాగములను రక్షించుగాక. ఉన్నతమైన నీ శక్తి ఆయుధము నా రెండు మూత్రపిండములను రక్షించుగాక. పెద్దదైన నీ శక్తి ఆయుధము నా పెద్ద ప్రేగులను రక్షించుగాక. బరువైన నీ శక్తి ఆయుధము నా ఊరువులను రక్షించుగాక. నీ ప్రకాశవంతమైన శక్తి ఆయుధము నా మోకాళ్లను పిక్కలను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నా పాదములను రక్షించుగాక. దయార్థమైన నీ శక్తి ఆయుధము నా రెండు హస్తములను రక్షించుగాక. బలమైన నీ శక్తి ఆయుధము నా మోచేతులను రక్షించుగాక. మహాలక్ష్మీ అమ్మ నా బాహువులయందు ఉండుగాక. సరస్వతీమాత నా జిహ్వాగ్రమునందు ఉండుగాక.
నీ శక్తి ఆయుధము నా నాభి కమలమును రక్షించుగాక. తీక్షణమైన నీ శక్తి ఆయుధము నా నాడీమండలమును, ఇడా పింగళ సుషుమ్న నాడులను రక్షించుగాక. నీ శక్తి ఆయుధము నన్ను ఎల్లప్పుడూ రక్షించుగాక. నీ బంగారు శక్తి ఆయుధము నేను జీవించి ఉన్నంత వరకు నన్ను త్వరగా రక్షించుగాక. వజ్రం వంటి నీ శక్తి ఆయుధము నన్ను పగటిపూట రక్షించుగాక. నీ ప్రకాశమైన శక్తి ఆయుధము నన్ను రాత్రివేళల రక్షించుగాక. ప్రజ్ఞా చాతుర్యంతో నీ శక్తి ఆయుధము నన్ను ఆలస్యముల నుండి రక్షించుగాక. నీ బంగారు శక్తి ఆయుధము నన్ను రక్షించుగాక. నాకు వేగముగా దర్శనము కలుగుగాక. నీ శక్తి ఆయుధము ఛేదించి ఛేదించి నా సమస్యలన్నిటినీ నిర్మూలించుగాక. స్వామి, నీ శక్తి వల్ల నా పాపములన్నీ భస్మం అవుగాక. నాకు శత్రుబాధ తొలగుగాక. భూత ప్రేత పిశాచాలు బ్రహ్మరాక్షసులు మొదలగునవి అన్నీ నన్ను చూడగానే భయముతో పారిపోవుగాక. స్వామి, నీ శక్తి ఆయుధము యొక్క ప్రభావము వల్ల రాత్రిపూట సంచరించే అన్ని రకముల భూత ప్రేత పిశాచాలు అన్నీ నా పేరు వినగానే వాటి మీద పిడుగుపడిన రీతిలో భయముతో పారిపోవుగాక. షణ్ముఖ తండ్రి, నీ శక్తి వల్ల నాకు ఎటువంటి శత్రువుల నుండి ఆపదలు రాకుండా వారు భయముతో వణుకుతూ నమస్కరించి పారిపోవుగాక. తండ్రి సుబ్రహ్మణ్య, నా శత్రువులకి నన్ను చూసి భయం కలిగేలా చూడు స్వామి. వాళ్ళు భయంతో అరుస్తూ భూమి మీద పడి దొర్లేలా చేయి స్వామి. నీ యొక్క పాశాంకుశముతో వాటిని బంధించి వేయి. వాటిని బంధించి వాటిని దొర్లించి కాళ్ళు చేతులు విరగ్గొట్టు స్వామి. వాళ్ళని గట్టిగా అరిచి ఏడిచే వరకు బంధించు స్వామి. వాటి కీళ్లు విరిగేలా మర్దించు స్వామి. నీ శక్తి ఆయుధముతో వాళ్లను చీల్చి చెండాడు. కోటి సూర్య ప్రకాశవంతుడవైన నీవు వాళ్ళని అగ్నిలో దహించేలా చెయ్యి. వాళ్ళు భయముతో పారిపోయేటట్టు నీ శక్తి ఆయుధము ప్రయోగించు. స్వామినాథ, నాకు పులులు, నక్కలు, తోడేళ్ళు, ఎలుగుబంట్ల వంటి జంతువుల వల్ల ఏ ఆపద రాకుండా ఉండుగాక. సర్పములు, తేళ్లు వంటి విషజంతువుల క్రిమికీటకాదుల వలన ఆపద రాకుండా ఉండుగాక. స్వామి కార్తికేయ, నీ కృప వలన నాకు ఎటువంటి గాయములు, నొప్పులు, శిరోబాధలు, కీళ్ల నొప్పులు, చలిజ్వరం, పైత్యము, మూర్ఛ, మూలవ్యాధి, వ్రణము, ప్రేగుల సమస్యలు, చర్మవ్యాధులు, పక్షవాతము వంటి వ్యాధులు, కుక్క కాటు, పిల్లి కాటు, సాలీడు కాటు మొదలైన అన్ని వ్యాధులు, ప్రమాదాలు కలగకుండుగాక. ఎటువంటి బాధలు, వ్యాధులు నాకు రాకుండా నన్ను రక్షించు తండ్రి.
స్వామి, 7 లోకాల్లో ఉండేవాళ్ళు నాతో స్నేహంగా ఉండుగాక. అందరు స్త్రీలు పురుషులు పరిపాలించే రాజులు నాతో సంతోషముతో ప్రేమతోనూ కూడిన బంధుత్వము కలుగుగాక. స్వామి, నన్ను ఎల్లప్పుడూ నీ దివ్యనామములను కీర్తించని. శరవణ తటాకము నుండి ఉద్భవించిన శరవణభవ, జ్యోతిస్వరూప, త్రిపుర సుందరీ అమ్మవారి తనయుడా, ప్రణవస్వరూప, కింకిణీరవములు చేసి నూపురములు ధరించినవాడా, భవబంధ విమోచన, లక్ష్మీనారాయణుల అల్లుడా, వల్లీనాయక, దేవసేనలను రక్షించిన సేనాపతి, స్కంద గుహ, తేజోమయమైన శక్తి ఆయుధము ధరించినవాడా, 6 కృత్తికా నక్షత్రముల పాలు త్రాగి పెరిగిన కార్తికేయ, కదంబ వనవాస, వేలాయుధమురుగా, ఇడుంబ అనే అసురుడిని ఓడించినవాడా, షణ్ముఖ నమో నమః. తిరుత్తణి క్షేత్ర నివాస శివపుత్ర శక్తివేల్ మురుగా, కదిర్గామ నివాస పళని కుమార, తిరువావిన్ గుడివేల పెంధిల్ కుమార, చెంగల్వరాయ సమరపురివాస షణ్ముఖ నమో నమః. స్వామి, సరస్వతీమాత అనుగ్రహం నాపై ప్రసరించడం వలన నిన్ను ఈ విధంగా కీర్తించగలిగాను. నా తండ్రివైన నిన్ను కీర్తన చేసి మైమరచి ఆడి నీ పాద సన్నిధిని స్కంద సాయుధ్యమును కోరుతున్నాను. నీ విభూదిని నా ఫాలభాగమున ధరించిన వెంటనే నేను బంధ విముక్తుడను అవుతున్నాను. నీ శరణు కోరి నీ పాదముల వద్దకు చేరుతున్నాను. దయతో నన్ను కరుణించి నన్ను కటాక్షించు తండ్రి. నాకు భుక్తిని ఐశ్వర్యమును ప్రసాదించు. ఓ వేలాయుధ, నీ యొక్క అవ్యాజమైన కరుణతో అనుగ్రహించు. నేను ధర్మబద్ధముగా జీవించేలా ఆశీర్వదించు. మయూరవాహన నీకు జయము జయము. కుక్కుటాయ నీకు జయము జయము. పర్వతరాజా నీకు జయము జయము. వల్లీ సమేత సుబ్రహ్మణ్య నీకు జయము జయము. కుక్కుటాయ నీకు జయము జయము. పళనిస్వామి నీకు జయము జయము. నాకు పేదరికము లేకుండగాక. నీవే నా గురువు తండ్రి. వల్లీ అమ్మ మా అమ్మ. నన్ను రక్షించు భారము నీదే స్వామి. నేను ఎన్ని దోషములను తప్పిదములను చేసినా మీ బిడ్డలమైన మమ్మల్ని నీ నుండి దూరం కానీయకు తండ్రి. మా యందు ఎల్లప్పుడూ ప్రసన్నుడవై కాపాడు. ఈ స్కందషష్టి కవచమును భక్తి శ్రద్ధలతో ఎవరు చదివినా వారినందరినీ రక్షించు స్వామి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము శుచి కలిగిన వారై నొసటన విభూతిని ధరించి భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య స్వామి వారిని ధ్యానం చేసి ఏకాగ్రతతో ఎవరైతే రోజుకు 36 సార్లు శ్రీదేవరాయ కృతమైన ఈ స్కందషష్టి కవచం చదువుతారో వారికి స్కందకృప తప్పక కలుగుతుంది. వారికి స్కందకృప తప్పక కలుగుతుంది. వారికి అష్టదిక్పాలకుల అనుగ్రహం లభిస్తుంది. ఈ స్కందషష్టి కవచం చదివిన వారు అందరి చేత నమస్కార యోగ్యత పొందుతారు. నవగ్రహములు శాంతి పొంది నవగ్రహముల కటాక్షము దొరుకుతుంది.
ఈ కవచం పఠించిన వారు తేజోమయులై అన్ని వేళలా సుఖశాంతులతో జీవిస్తారు. ఈ కవచమును చక్కగా పఠించినచో పరమసత్యమును గ్రహించగలరు. చివరికి స్కంద సాయుజ్యము పొందుతారు. ఈ కవచము భూత ప్రేతములకు కంటబడినా లేదా వినబడినా అవి భయకంపితులై పారిపోవును. చెడు ప్రవృత్తి కలవారిని నాశమునొచ్చును. ధార్మికులు మంచివాళ్ళు ఈ కవచం యొక్క మహిమ వలన సర్వదా ఆనందముగా ఉంటారు. వారి యొక్క అన్ని అంతర్బాహ్య శత్రువులు నిర్మూలింపబడతాయి. ఓ షణ్ముఖ, నిన్ను తెలుసుకున్న నా మనస్సు వీరలక్ష్మి అమ్మని ధ్యానించేట్టు దీవించు. సూరపద్మ సంహారము చేసి దేవతలను గెలిపించి వారికి శాశ్వత అమృతతత్వమును ప్రసాదించిన ఓ నా తండ్రి గురుగుహ పళని కుమార నమో నమః. ఎప్పుడూ నా మనస్సులోనే నివసించే నా తండ్రి శక్తిశూలస్కంద నమో నమః. దేవసేనాపతి నమో నమః. పుళిందేశ కన్య అయిన వల్లీదేవి నాథ నమో నమః. ఇడుంబాసురుడిని జయించిన శక్తిపుత్ర శివగౌరీసుత తండ్రి నమో నమః. స్కంద కదంబ పుష్పార్చిత సుబ్రహ్మణ్య నమో నమః. నీ శక్తి ఆయుధమునకు నమో నమః. మయూరవాహన కార్తికేయ నీ పాదపద్మములకు నా ప్రణామములు. శరణు శరణు శరవణ భవ, శరణు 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 షణ్ముఖా శరణు శరణు.